హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎప్పుడు ప్రతి వీడియోలో సింగరాయకొండ అమ్మాయి తగ్గేదిలే తగ్గేదిలే అంటున్నావు కానీ మీ సింగరాయకొండ ఇల్లు చూపివా అని నాకే అనిపించింది అనమాట. అందుకే మరి ఇక్కడ చూశారు కదా, సింగరాయకొండలో మా ఇల్లు అనమాట. ఇదైతే అమ్మకానికి పెట్టాము. మరి మీకెవరన్నా కావాలి అని అంటే నాకు కింద బిలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఇల్లు అయితే మీకైతే అమ్మేసేస్తాము. చూశారు కదా, నూట యాభై గజాల్లో పెద్ద బిల్డింగ్ అనమాట. రీసెంట్గానే వేసాము, వన్ ఇయర్ కూడా కాలేదు. టేక్ డోరు మా పుట్టింటిది అనమాట. ఇది మా పుట్టింటి మా అమ్మగారి ఇల్లు. చూశారు కదా, మా అమ్మ మా నాన్న రెక్కల కష్టంతో ఇదైతే సింగరాయకొండలో కట్టడం జరిగింది. మరి ఇది ఎందుకు అమ్మాలనుకుంటున్నారంటే, మరి హైదరాబాద్లో అయితే మా అన్నకి జాబ్ ఉందన్నమాట. అక్కడే సెటిల్ కావాలని అనుకుంటున్నారు, ఆడే సొంత ఇల్లు తీసుకొని కట్టుకోవాలనుకుంటున్నారు. అందుకే ఇప్పుడైతే ఇది అమ్మకానికి పెట్టేశాము. హాలు, డైనింగ్ హాల్ చూశారు కదా, ఇదైతే ఒక బెడ్రూము, టూ బిహెచ్కే అనమాట. ఇది ఒక వాష్రూము. మొత్తం మూడు వాష్రూమ్లు అయితే కట్టాము ఒక బెడ్రూమ్లో, రెండు బెడ్రూమ్లలో. ఇది వచ్చేసి రెండో బెడ్రూమ్ వాష్రూము. చూశారు కదా, దేవుడి గది, పెద్ద హాలు, బయట పెద్ద వరండా, పైన కాలర్లో కూడా వేసి వదిలేసినాము. ఇది ఇంకొక బెడ్రూము, ఇంకో బెడ్రూమ్కి బాత్రూము. హోప్ మీ అందరికీ కూడా మా సింగరాయ మా సింగరాయకొండ ఇల్లు అయితే, ఈ పెద్ద ఇల్లు అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, టేక్ కేర్. అంతే ఈ వీడియో.